జయ భారత్ అయోధ్యరాజు నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజుని దేశవ్యాప్తంగా అలాగే తెలంగాణలోని అనేక చోట్ల బక్రీదు అనేటువంటి పండుగ పేరు చెప్పి గోవధ విపరీతంగా జరిగింది. దీనికి అడ్డుపడినటువంటి వాళ్ళ మీద దాడులు చేయటం ఇవన్నీ జరిగినాయి ఇక్కడ హైదరాబాద్లో కానివ్వండి, అన్ని చోట్ల కూడా. అయితే ఎందుకు ఇలా జరుగుతుంది? మరి దీనికి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? 1960లో, 1950లో, 1970లోని చట్టాలు ఉన్నాయి దీనికి. గోరక్షణ అనేది గోవును వధించకూడదని, గోవును అసలు వధించకూడదు, గోవధ నిషేధం అని చెప్పి చట్టం ఆనాడే ఉంది. ఇప్పుడు మూడు సార్లు దీన్ని చట్టం చేయటం జరిగింది. అయితే మరి చట్టాలు ఉన్నప్పటికీ ఎందుకు ఇది అమలు జరగట్లేదని చెప్పేసుకుంటే, ఈ ప్రభుత్వాలు ఏ అయితే ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి, ఈ ప్రభుత్వాలకి ఇది పట్టదు. ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసేటువంటి చెత్తనా కొడుకులు ఎవరైతే ఉన్నారో ఈనాడు వీళ్ళందరూ చేసేటువంటి దుర్మార్గమైన కార్యక్రమాలు చట్టాలను సరిగ్గా అమలు చేయకపోవటం. ఏదైతే మామూలుగా ఈ పోలీసు డిపార్ట్మెంట్ ఏదైతే ఉన్నదో, ఏదైతే మామూలుగా వెళ్ళి వాటి పైన యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం, కేసులు బుక్ చేయవలసినటువంటి అవసరం ఏదైతే ఉందో, గో సంరక్షణ పైన కేసులు పెడుతున్నాడు ఈ పోలీసు వాళ్ళు. మరి గో సంరక్షణ పైన కేసులు పెట్టడం, వాళ్ళకి సపోర్ట్గా చేయటం అనేది ఇది జరుగుతున్నది. మరి ఎందుకు ఈ చట్టాలని అమలు చేయరు? మరి ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? దీనికి కారణం ఏంటి? మరి ఏదైతే ఈ తురకాళ్ళు ఉన్నారో, ఈ తురకాళ్ళు మామూలుగా ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి హిందువులు దైవంగా భావించేటువంటి గోమాతని, ఈ యొక్క గోవు అనేది కానివ్వండి, గో సంతతి కానివ్వండి, ఈ యొక్క మానవ జీవితంలో ఒక మానవ జీవితానికి ఒక ఈ జీవన విధానంలో అదొక భాగము. ఈ జీవన మనుగడకు, మానవ జీవితం యొక్క మనుగడకి ఎంతో దోహదపడేటువంటిది గోవు, గోసంతతి. మరి దాని గురించి దాన్ని ఈ రకంగా వీళ్ళ మా పండుగ పేరు చెప్పి మేము గోవులను కోస్తాం, లేదా మనుషులను కోస్తాం, లేదా గొర్రెలను కోస్తాం, మేకలను కోస్తాం, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు వ్యవహరిస్తూ ఉంటే వీళ్ళ మీద కేసులు పెట్టట్లేదు. గో సంరక్షణ మీద దాడి చేసి వాళ్ళు హత్యలు కూడా చేస్తున్నారు. అలాగే హిందువుల మీద దాడి చేసి హిందువుల్ని మామూలుగా లహుజవాది పేరు మీద హత్య చేస్తున్నారు. ఇలాంటి రకరకాల కారణాలు ఇక్కడ ఉన్నటువంటి సాయి వాళ్ళు చేసేటువంటి దురహంకారాన్ని, ఈ ఇక్కడ ఉన్నటువంటి చట్టాలను గౌరవించడం మానేసి, ఇక్కడ ఉన్నటువంటి జీవన విధానాన్ని గౌరవించడం మానేసి, ఇక్కడ ఉన్నటువంటి పద్ధతులను అనుసరించకుండా వీళ్ళు వ్యవహరించేటువంటి తీరు వీళ్ళు ఎవరు అని అడుగుతున్నాను నేను. మరి వీళ్ళపైన మేధావులు ఉన్నారు, పనికిమాలి మేధావులు రోజు మీడియా ముందరకు వచ్చి మాట్లాడతారు, ఏం మాట్లాడట్లేదు దీని గురించి. మరి ఏం చేస్తున్నారు మీరు? ఎవరి సంకనాగుతున్నారు మీరు?
ఇక్కడ మాట్లాడితే హిందువు మీద దాడి జరిగితే మీరెవరూ మాట్లాడరు. ఈ ముస్కుల మీద దాడి జరిగితే మాత్రం ఇక్కడ మామూలుగా మీరు ప్రపంచవ్యాప్తంగా అలర్ట్ చేస్తారు, ప్రపంచవ్యాప్తంగా ఇక్కడి నుంచి ప్రచారం చేస్తారు. మరి ఈ రాజ్యాంగాన్ని గౌరవించినప్పుడు, ఈ చట్టాలు గౌరవించినప్పుడు అసలు మీరేంటంటారు నాకు అర్థం కాదు. మీకు ఇప్పుడు ఇక్కడ గౌరవించినప్పుడు మీరు ఇక్కడ ఎందుకు ఉండాలి? ఉండకూడదు. అదే కాబట్టి ఈ జరిగే సంఘటనలు ఇక్కడ ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది మేధావులు, మీడియాలో ఎందుకు దీన్ని తప్పుగా చూపించట్లేదు? ఎందుకు తప్పుగా మాట్లాడరు? అది వాళ్ళ ఎవడికరా ఆచారం? పనికిమాలిన నా కొడకల్లారా, ఆచారాలు దేనికి అంటే నువ్వు సంపు తింటాం ఆచారమా? ఈ తినకపోతే సత్తావేంటి నువ్వు? అందుకు కాబట్టి ఇక్కడ హిందూ సమాజాన్ని, ఈ యొక్క హిందూ అనే కాదు, ఈ మానవుడి యొక్క జీవన విధానములో భాగము గోవు, గోసంతతి కదా. దీని మీద చట్టాలు ఉన్నాయి కదా. మరి దీన్ని తప్పు అని చెప్పి అడ్డం కొట్టిన వాళ్ళ మీద కేసులు పెట్టడం, దాడి చేయటం ఎంతవరకు కరెక్ట్ అనేది నేను అడుగుతున్నాను ఈ ప్రభుత్వాన్ని. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలన్నింటినీ నేను కోరేది ఏంటంటే, ఈనాటికైనా సరే, ఇంకా ఇప్పటి వరకు జరిగింది ఏదన్నప్పటికైనా సరే, ఇప్పటికైనా సరే ఈ ముస్కురులు చేసేటువంటి దుర్మార్గాలు ఏవైతే ఉన్నాయో వీటి మీద యాక్షన్ తీసుకోకపోతే ఖచ్చితంగా మీకు తగిన బుద్ధి చెప్పవలసినటువంటి అవసరం కూడా ఈ సమాజం, హిందూ సమాజం ఆలోచిస్తుంది. ఎందుకు తీసుకోరు మీరు? ఎవడు సంకనాగుతున్నారు? జరిగే దుర్మార్గం ఎక్కడైనా ఒకటే కదా. దుర్మార్గం అనేది ఏదైనా ఒకటే దుర్మార్గం. దుర్మార్గం అనేది ఖచ్చితంగా దుర్మార్గం ఎవరు చేసినప్పటికైనా తప్పు తప్పే. ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకోవాలి. ఇక్కడ మీరు ఇక్కడ మామూలుగా ఓటు బ్యాంకు గురించి ఇక్కడ రకరకాలుగా మైనారిటీ అని, ఐఆర్టీ అని, ఈఆర్టీ అని వాళ్ళు సంకనాకడానికి మీరు తయారైతే కనుక చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. చట్టాలను సక్రమంగా అమలు చేయండి, గోవుని సంరక్షించండి, గోవుని రక్షించండి. ఈ యొక్క హిందూ దేవాలయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఆస్తుపాస్తులన్నీ కూడా గోవు మాత్రమే అందులో సంరక్షించబడాలి. ఆ డబ్బులు వాటికే వాడాలి, అవసరం హిందూ యొక్క ధార్మిక సంస్థలకే వాడాలి తప్ప ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం తీసుకోవటానికి వీలు లేదు. అందుకాబట్టి ఈ రకమైనటువంటి ఆలోచన ప్రభుత్వాలు చేయాలని చెప్పేసి ఖచ్చితంగా ఈ సందర్భంగా ఇప్పుడు ఏర్పడినటువంటి కొత్త ప్రభుత్వాలన్నింటికి కూడా నేను ఇక్కడి నుంచి రాష్ట్రం నుంచి సెంట్రల్ దాకా కూడా నేను కోరేది ఏంటంటే, ఖచ్చితంగా వీటిపైన చర్యలు తీసుకుని తగినటువంటి శిక్షలు పడేలాగా, ఖచ్చితంగా గోవుని ఎవడైతే మామూలుగా వధిస్తాడో వాడికి కూడా మరణశిక్ష పడేటువంటి చట్టాన్ని తీసుకురాకపోతే మాత్రం ఇక్కడ ఇది కంట్రోల్ కాదు. అందుకు కాబట్టి ఆ రకంగా ఆలోచిస్తారని చెప్పేసి అందరినీ, కొత్త ప్రభుత్వాలను అందరినీ కోరుతూ మరి నేను సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా 10 మందికి షేర్ చేయండి. ఖచ్చితంగా దీన్ని ఫాలో అవ్వండి. మీరు ఫాలో అవ్వాలి, 10 మందికి షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి. మన యొక్క ధర్మాన్ని మనం రక్షించుకోవటం కోసం, ధర్మం కోసం, దేశ రక్షణ కోసం మనం ఖచ్చితంగా మన యొక్క జీవన విధానాన్ని రక్షించుకోవటం గురించి మనం అందరం కూడా కలిసి పనిచేయవలసినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.